గారి ఆశీస్సులతోటి సీపీగా ఎన్నికైనందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Any question?
తర్వాత గడుపుడి వేణుగోపాల్ ఈపూరు మరి కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు యూనిట్ ఇన్ఛార్జిగా ఎన్నికై ఈ రోజు అతి తక్కువ వయసులో బీసీ చైర్మన్ గా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటిగా రైతు సంక్షేమం కోసం నీటి సంఘం ఎన్నికలు, ఆ తర్వాత కోఆపరేటివ్, ఆ తర్వాత మార్కెటింగ్ మీద దృష్టి పెట్టి ముందు రైతుని బలోపేతం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు చేయటం జరిగింది.
అలాగే రావుల పృథ్వీ గారు గతంలో సర్పంచ్గా పనిచేసినారు. కాపుల్లో బాగా యాక్టివ్ గా పనిచేసి ఈ రోజు బీసీ చైర్మన్ గా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత
మరి అందరికీ కూడా న్యాయం జరిపే విధంగా ఈరోజు మరి ఎన్నికల్లో మరి పార్టీని మొదటి నుంచి అంటిపెట్టుకొని పార్టీ కోసం గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న మరి కాంతారావు గారిని గౌరవించింది.
గురిజాల నియోజకవర్గం నుంచి సోదరుడు
అలాగే గతంలో చాలా సంవత్సరాలుగా కూడా మరి పార్టీ కోసం పనిచేసిన కోటేశ్వరరావు గారిని గౌరవించింది.
ఇప్పుడు గురిజాల నియోజకవర్గం నుంచి బీసీ చైర్మన్ గారిని మన సీనియర్ శాసనసభ్యులు పల్నాటి పులి యరపతినేని శ్రీనివాస్ గారు, అలాగే చిలకలూరుపేట శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారు చేతుల మీదుగా సత్కారం జరుగుతుంది.
అలాగే మరి టైలెండ్ భూముల సమస్యల్ని వివరించడానికి ఉపాధ్యక్షుడిగా చక్రపాణి గారిని కూడా మరి పెట్టడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో పార్టీ ఇప్పటికీ కూడా 5 సంవత్సరాలుగా కాలువల్లో పూడిక తీయలేని పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మరి కాలువల్లో మేజర్లు మైనర్లు రిపేర్ చేయటం, మెయిన్ కెనాల్ని రిపేర్ చేసే కార్యక్రమాన్ని చేపట్టింది.
ప్రభుత్వ చీఫ్ బివి ఆంజనేయులు గారు, అలాగే తర్వాత అద్దంకి జయకొండూరు.
ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు సంక్షేమం దృష్ట్యా నాగార్జున సాగరు మరి భగవంతుని ఆశీస్సుల వలన మరి నిండుగా ఉంది.
హలో, అందరికీ కింద భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది సెల్లర్లో. దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఈ సంవత్సరం మరి రైతులు నీరుండి కూడా ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి ముందుగా రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని పనులు ప్రారంభించడం జరిగింది.
దయచేసి బీసీ ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత మిగతా వారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. బీసీ ప్రెసిడెంట్ కానివ్వండి దయచేసి లైన్లో.
రాబోయే రోజుల్లో కూడా మరి రైతు సంక్షేమం దృష్ట్యా మార్కెటింగ్ వ్యవస్థను కానీ కోఆపరేటివ్ వ్యవస్థను కానీ బలోపేతం చేసి రైతుల్ని అన్ని విధాలుగా ఆదుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అద్దంకి నియోజకవర్గం నుంచి నలుగురు బీసీ చైర్మన్లు వస్తున్నారు. మన జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారి నియోజకవర్గం నుంచి,
రైతు దీక్షల పేరుతోటి ఈ మధ్య మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు మరి రోడ్లు ఎక్కటం అనేది సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
సంతమాగులూరు నుంచి శ్రీనివాసరావు గారు, కొమ్మలపాడు నుంచి కచేరి హనుమంతయ్య గారు, అద్దంకి నుంచి.
ఎందుకంటే 5 సంవత్సరాలుగా ఆ రోజు మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ధరల స్థిరీకరణ నిధిని 3,500 కోట్లు ఏర్పాటు చేస్తాము, ప్రకృతి వైపరీత్యాల కోసం 4,000 కోట్లు ఏర్పాటు చేస్తామని 10 లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని అప్పుల గుండంలో ముంచిన ఈయనకి 4.5-5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినప్పుడు కేవలం 7,000 కోట్ల రూపాయలు రైతాంగాని కోసం ఉపయోగించని దుర్మార్గపు ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. అతను రైతాంగాన్ని మోసం చేశాడు, అన్ని విధాలుగా దగా చేశాడు అనమాట. మరి ఎక్కడా కూడా రైతు సంక్షేమం కోసం చేసింది లేదు. అన్ని పథకాలు అన్నీ కూడా రైతుల కోసం ఉన్న అన్ని పథకాలను కూడా ఎత్తేయటం జరిగింది. స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, స్ప్రేయర్స్, మరి టార్పాలిన్లు, ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగాన్ని కూడా మరి నిర్వీర్యం చేసి కేవలం బటన్ నొక్కుడు అనే కార్యక్రమంతో ప్రజల పీకలు నొక్కిన ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ, అందుకే ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పి ఆయన్ని ఒక క్రికెట్ టీంకి పరిమితం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా.